హాయ్, ఈరోజు మనం చేపల కూర ఎలా చేయాలో చూపిస్తాను మీకు. నేనైతే ఒక బాండలీలో ఉల్లిపాయలు కోసుకొని ఆరు పచ్చిమిరపకాయలు వేసుకొని కొంచెం సాల్టు ఉల్లిపాయ మెత్తబడడానికి వేసుకొని కలుపుకున్నానండి. అవన్నీ దగ్గరికి వచ్చిన తర్వాత నేనైతే ఒక పెద్ద టమాటా తీసుకున్నాను మూడు ఉల్లిపాయలకి. దాన్ని వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. అవన్నీ కొంచెం దగ్గరికి వచ్చినప్పుడు నేను ధనియాలు, జీలకర్ర, గసగసాలు, ఒక ఉల్లిపాయలు, ఒక టమాటా వేసి కొద్దిగా జీడిపప్పు వేసి మసాలా కొట్టుకున్న పేస్టు వేసుకున్నానండి. అందులోనే నేను అల్లం ముక్క కూడా వేసాను. ఆ మసాలాలు మొత్తం ఇంకిన తర్వాత కొంచెం అందులో నేను పసుపు వేసుకున్నాను, ధనియాల పౌడరు, తర్వాత కారం వేసుకున్నాను. నేను గరం మసాలా వేసుకున్నానండి. గరం మసాలా వేసుకున్న తర్వాత కారపొడి వేసుకున్నాను ఒక స్పూను. ఎందుకంటే నేను ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి నాకు కారం సరిపోతుందండి. చేపల కూర కారంగా ఉంటేనే బాగుంటుంది. తర్వాత అది కూర కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత కరివేపాకు స్మెల్ రాకుండా ఇలాగ ఫ్లేవర్ ఇది బాగుంటుందని వేసుకున్నాను. కూర ఇలా మగ్గిన తర్వాత కొద్ది కొద్దిగా ఒక్కొక్క ముక్కను వదలాలి అందులో. చేపల కూర ఎప్పుడూ స్పైసీగా ఉండాలి, నూనె కూడా బాగా కనబడాలి. అలా ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక్కొక్కటి విడివిడిగా వేయాలి. వేసిన తర్వాత అది అలా దగ్గరికి వస్తుంది. దాన్ని మనం ఇలా ఇలా కొంచెం అటు ఇటు కదపాలి మధ్యలో పెట్టి. అంత అంతకుమించి కదపకూడదు, ముక్క ఇరిగిపోతుంది. ఎందుకంటే చేపలు చాలా మెత్తగా ఉంటాయి కదా. లాస్ట్లో నేను చేపల మసాలా వేసుకున్నానండి, ఫిష్ మసాలా. అలా కూర అంతా దగ్గరికి వచ్చిన తర్వాత నేను నిమ్మకాయ అంత సైజు ఉండే చింతపండుని బాగా పిసికి తీసి పక్కన పెట్టుకున్నాను వడకట్టుకొని. ఆ మిశ్రమాన్ని ఇప్పుడు నేను పోస్తానండి. అంతేనండి, కాసేపట్లో ఇలా చేపల కూర రెడీ అయిపోతుంది. Thank you.